బీసీ రిజర్వేషన్ల విషయమై ఈరోజు కమిషనర్ గారిని కలిసి ఒక వినతి పత్రం చేనేతల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా రెండు విషయాల గురించి చర్చించాం. ఒకటి, బీసీ రిజర్వేషన్స్. మాకు రాజ్యాంగం ద్వారా సంక్రమించినటువంటి హక్కు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్. కడప నగరంలో ఉన్న యాభై డివిజన్లలో పదిహేడు డివిజన్లు రావాలి. ఈ పదిహేడు డివిజన్లు గత రెండు పాలక వర్గాల్లో కేవలం తొమ్మిది స్థానాలు మాత్రమే మాకు ఇచ్చారు. కారణం, గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ముస్లిమ్స్కి ఇచ్చినటువంటి నాలుగు శాతం రిజర్వేషన్స్ వాళ్ళకు విద్యా ఉద్యోగాల్లో మాత్రమే ఇచ్చారు, రాజకీయ రిజర్వేషన్స్ ఇవ్వలేదు. కానీ కడప కార్పొరేషన్లో మాత్రం అధికారులు చిన్న మిస్కమ్యూనికేషన్ వల్ల ముస్లిమ్స్ను బీసీ ఓటర్ల కింద పరిగణించి వాళ్ళను బీసీల కింద ఇవ్వడం వల్ల బీసీలు నష్టపోయినారు. వాళ్ళు బీసీ స్థలాల్లో పోటీ చేశారు ఆ స్థానాల్లో. సో దానివల్ల మాకు ఎనిమిది సీట్ల నష్టం జరిగింది. మేము అధికారులను, ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం, రాజ్యాంగం ద్వారా మాకు సంక్రమించినటువంటి హక్కు అయిన రిజర్వేషన్ ముప్పై నాలుగు శాతంలోనే మాకు అన్యాయం జరిగితే ఇంకా బీసీలకు మీరు వేరే ఏ రకమైనటువంటి న్యాయం చేస్తారు? కాబట్టి అధికారులు, నాయకులు, అన్ని రాజకీయ పార్టీలు ఒకటే ఆలోచించాలి. కేవలం మమ్మల్ని బీసీలను వాళ్ళ ఓటు బ్యాంకుగా, వాళ్ళను భుజాల మీ భుజాల మీద పల్లకీ మోసే సేవకులుగా చూస్తున్నారే తప్ప బీసీలకు న్యాయం చేస్తామన్నటువంటి ఆలోచన ఏ రాజకీయ పార్టీ చేయడం లేదు. దీని గురించి గతంలో అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన రాష్ట్ర అధ్యక్షులకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది, ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ చేయడము జరిగింది. గతంలో రెండుసార్లు జరిగినటువంటి తప్పు ఈసారి జరగకుండా ఉండాలన్న ఆలోచనతో ముందే కంప్లైంట్ చేశాము. దీని మీద ఈసారి అన్ని బీసీ కుల సంఘాలను, బీసీ నాయకులందరినీ కలుపుకొని పోరాటం చేయదలిచాము. తర్వాత రెండవ point, Kadapa corporation reservation B C general వచ్చింది. ఇప్పటి వరకు బీసీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి సురేష్ బాబు గారు మేయర్గా ఉన్నారు. కొన్ని కారణాల వల్ల ఆయనను మున్సిపల్ శాఖ తొలగించింది. ఇప్పుడు ఇన్ఛార్జ్ మేయర్గా వేరే వారిని పెట్టారు. మేము మాకు రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి హక్కు రిజర్వేషన్ కనుక ఆ రిజర్వేషన్ త్వరితగతిన ఎన్నికలు జరిపి బీసీ అభ్యర్థినే మేయర్గా కొనసాగించాలని చెప్పి కమిషనర్ గారికి విజ్ఞప్తి చేశాము. అన్ని రాజకీయ పార్టీలకు, అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you thank you very.